Welcome to B S R news. Telugu Desam party Janasena ఆధ్వర్యంలో నిన్న ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన జయహో బీసీ సభ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం జనసేన సంబంధించిన పార్టీ శ్రేణులు తరలి వెళ్తే దానికి సంబంధించి మన దర్శి నియోజకవర్గం నుంచి కూడా ఆ జయహో బీసీ సభకు ఇక్కడి నుంచి బీసీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి భారీగా వెళ్ళారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, గతంలో రా కదలిరా కార్యక్రమం కనిగిరిలో నిర్వహిస్తే ఆ కార్యక్రమానికి దర్శి నియోజకవర్గం నుంచి ప్రజలు వెళ్ళటానికి ఇక్కడి నుంచి వాహనాలు ఏర్పాటు చేశారు టీడీపీ శ్రేణులు. అయితే మరి జయహో బీసీ కార్యక్రమానికి దర్శి నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో బీసీలు మంగళగిరి చేరుకున్నారు కదా నిన్న. మరి ఈ కార్యక్రమానికి వాహనాలు పెట్టడానికి ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా ముందుకు రాకపోవటం బీసీ శ్రేణుల్లో ఒకంత విసుగును కలిగించింది. సరే, వాహనాలు పెట్టకపోవడం సరికదా, కనీసం జయహో బీసీ సభకు భారీగా తరలి వెళ్ళండి, దర్శి నియోజకవర్గ బీసీ ప్రజలందరూ బీసీ మహాసభలో పాల్గొనండి అని చెప్పి పిలుపుని కూడా ఇచ్చే పరిస్థితిలో లేరు. అంటే పిలుపుని కూడా ఇచ్చే ప్రయత్నం చేయలేదు. దర్శిలో ఉన్నటువంటి టీడీపీ శ్రేణులు కావచ్చు, టీడీపీకి సంబంధించిన అగ్రనాయకులు అంటే దర్శికి సంబంధించి టికెట్ అడుగుతున్నటువంటి ఆశావహులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరిలో ఒక్కరు కూడా ఈ బీసీ మహాసభకి వెహికల్స్ ఏర్పాటు చేయకపోవడం పట్ల బీసీ నాయకులు కార్యకర్తల్లో కొంత అసహనం మొదలైందని మనం చెప్పుకోవచ్చు. మరి ఇంత పెద్ద మహాసభ జరుగుతుంటే మరి బీసీలకు సంబంధించి వెల్ జనాలు వెళ్ళడానికి వాహనాలు ఎవరు ఏర్పాటు చేయకపోతే మరి తలారి కోటయ్య, లోకల్ నాయకులైనటువంటి తలారి కోటయ్య, మా మరి మోడీ, మారెళ్ళ వెంకటేశ్వర్లు, ఇలాంటి వాళ్ళు ఈ నాయకులే ఓన్ వెహికల్స్ ఏర్పాటు చేసుకుని వెళ్ళడం జరిగింది. అలాగే కురిచేడు, దొనకొండ మండలాల నుంచి కూడా బీసీ నాయకులు చాలామంది రావడం జరిగింది. తాళ్ళూరు నుంచి కూడా చాలామంది బీసీ నాయకులు అయితే వెళ్ళారు. అయితే మరి టీడీపీ సంబంధించినటువంటి ప్రధాన నాయకులు, నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు, టికెట్ ఆశిస్తున్నటువంటి ఆశావహులు ఎవరు కూడా బీసీల వైపు కన్నెత్తి కూడా చూడకపోవడం పట్ల బీసీలో అసహనం కల్పిస్తుందని చెప్పొచ్చు. మరి దర్శి నియోజకవర్గంలో టికెట్ ఆశిస్తున్నటువంటి టీడీపీ ఆశావహులు ఇలా బీసీలను పట్టించుకోకపోవడం పట్ల బీసీల యొక్క ఓట్లు కానివ్వండి, లేదా బీసీల యొక్క మద్దతు కానివ్వండి మాకు అవసరం లేదు అనుకుంటున్నారా, లేకపోతే బీసీల మద్దతు లేకుండా పర్వాలేదు అనుకుంటున్నారా అనేది ప్రస్తుతం బీసీ వర్గాల్లో మొదలైనటువంటి చర్చ.